Friends, welcome back to our channel. Friends, కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా ఫైర్మెన్ ఉద్యోగాలకు సంబంధించిన కొత్త నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఏ విధమైన ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. నలభై వేలకు పైగానే జీతం పొందొచ్చు. మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి అఫీషియల్గా మనకు గ్రూప్ సి లెవెల్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ జాబ్స్కి సంబంధించి ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి మెన్షన్ అనేది చేస్తున్నారు. ఇందులో భాగంగా మనకు ఫైర్మెన్ జాబ్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఫైర్మెన్ జాబ్స్ ఉన్నాయి. ఇంకా చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. టోటల్గా మనకు సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంటే కనుక యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే కనుక సో జనరల్ అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అప్ టు ఎయిటీన్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనకు ఫైర్మెన్ జాబ్స్కి మనం అప్లై చేస్తున్నాం కాబట్టి eighteen to twenty seven. So అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా మనకు అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై అనేది చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అనేది చేస్తున్నారు. ఫైర్మెన్ ఉద్యోగాలకు మీరు అప్లై చేయాలంటే కనీసం మీకు ట్వెల్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి అని చెప్పి మెన్షన్ అనేది చేస్తున్నారు. ఫిజికల్లీ ఫిట్ అయితే ఉండాలి అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన హైట్ చూసుకున్నట్లయితే minimum one sixty five centimetres అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పి మెన్షన్ అనేది చేస్తున్నారు. చెస్ట్ విషయానికి వచ్చినట్లయితే non expanded eighty one point five అయితే ఉండాలి. So extension eighty five centimetres వరకు ఉండాలి. వెయిట్ వచ్చేసరికి minimum fifty kgs of weight అయితే ఉండాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఎండ్యూరెన్స్ టెస్ట్ అయితే ఉంటుంది మీకు, carrying a man so sixty three point five kgs to a distance of one eighty three meters within ninety six seconds. So ఈ విధంగా ఎండ్యూరెన్స్ టెస్ట్ అయితే మీకు ఉంటుందని చెప్పి మెన్షన్ అనేది చేస్తున్నారు. Clearing two point seven meters wide ditch, landing on both feet అంటే లాంగ్ జంప్ అనమాట. సో మీకు five point three climbing three meters vertical rope అంటే ఒక తాడ్ని అయితే ఇస్తారు. ఆ తాడ్ని అయితే మీరు క్లైంబ్ చేయాల్సి ఉంటుంది. అరౌండ్ త్రీ మీటర్స్ వరకు మీకు దాని లెంత్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఈ విధంగా క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోండి. అండ్ అలాగే మిగతా జాబ్స్ ఉన్నాయి, శాడ్లర్ అని చెప్పి, సైజ్ అని చెప్పి, దీనికి సంబంధించి మెట్రికులేషన్ క్వాలిఫికేషన్ అంటే టెన్త్ పాస్ అయితే మీరు అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సెలక్షన్లో భాగంగా మీకు ఒక ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ ఎగ్జామ్లో చూసుకున్నట్లయితే మీకు జనరల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది, numerical aptitude, general awareness, physical endurance test qualifying నేచర్కి ఉంటుంది. సో ఇందులో మీకు పక్కన మీకు డిస్ప్లే చేయడం జరిగింది చూడండి, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఏంటి అని చెప్పేసి. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకి వన్ మార్క్. నెగిటివ్ మార్క్స్ చూసుకుంటే point two five negative marks అయితే ఉంటాయి. టూ అవర్స్ టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఇంగ్లీష్ అండ్ హిందీలో మీకు పేపర్ అనేది ఉంటుందన్నమాట. సో మీకు టెన్త్ లెవెల్లోనే పేపర్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి మెన్షన్ అనేది చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఫైర్మెన్ జాబ్స్కి సంబంధించి ట్వెల్త్ లెవెల్లో మీకు పేపర్ అనేది ఉంటుంది. సేమ్ సిలబస్ అయితే ఉంటుంది, సేమ్ ప్యాటర్న్ ఉంటుంది, డిఫికల్టీ లెవెల్ అనేది పెరుగుతుంది, గమనించాలి. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫార్మెట్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. దీన్ని మీరు ఏ ఫోర్ షీట్లో ప్రింట్అవుట్ తీసుకొని ఫిలప్ చేసి ఇచ్చినటువంటి డేట్స్లో మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు.
నోటిఫికేషన్ ఇచ్చిన తేదీ నుంచి ట్వంటీ ఎయిట్ డేస్ వరకు కూడా మీరైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఈ రోజు వరకు ఈ రోజు నుంచి ట్వంటీ ఎయిట్ డేస్ వరకు లెక్కేసుకోండి. సో మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు సెల్ఫ్ అటెస్టేషన్ చేసినటువంటి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని పెట్టాలి. టెన్త్ మెమో కావచ్చు, సెల్ఫ్ అటెస్టేషన్ చేసినటువంటి ఎన్వలప్ కవరు, అలాగే పోస్టల్ స్టాంప్ ఫైవ్ రూపీస్ సంబంధించి దాని మీద పేస్ట్ చేసి మీరు పెట్టాల్సి ఉంటుంది. లేటెస్ట్ తీసుకున్న వన్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా మీరు అటాచ్ చేయాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సైన్ కూడా చేయాలి ప్రాపర్గా. సో అప్లికేషన్ ఫామ్ కూడా పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా పెట్టేసిన తర్వాత మీరు ఏంటంటే ఇక్కడ ఇచ్చిన అడ్రస్కి అయితే మీరు సబ్మిట్ చేయాలి. చూడండి, ఇక్కడ మనకు అడ్రస్ అయితే ఇచ్చున్నారు. సో ఇక్కడ నోటిఫికేషన్లు ఇచ్చారు, ఈ అడ్రస్కి అయితే మీరు సబ్మిట్ చేయండి. ఇక్కడ దీనికి సంబంధించి చూడండి, date of written test, skill test, physical test will be intimated to eligible candidate separately. So examination ఎక్కడ ఉంటుందంటే మీకు మహారాష్ట్రలో ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో వీటికి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేసుకుని అప్లికేషన్స్ పెట్టుకోండి గైస్. Thank you.